మన పనుల్ని సులభం చేసుకునే కొన్ని యూస్ఫుల్ టిప్స్ అండ్ ట్రిక్స్తో మీ ముందుకు వచ్చాను. అవేంటో మిస్ కాకుండా ఉండాలి అంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, ఆడవాళ్ళందరూ ఇలా ఇయర్ రింగ్స్ అనేవి పెట్టుకుంటూ ఉంటారు కదా, గోల్డ్ అయినా రోల్డ్ గోల్డ్ అయినా పెట్టుకుంటూ ఉంటారు కదా. ఇలా గోల్డ్ అయినా సరే రోల్డ్ గోల్డ్ అయినా సరే వాటికి వెనకాల దిమ్మలు అనేవి వస్తూ ఉంటాయి కదా. ఒక్కోసారి ఆ దిమ్మలు అనేవి లూజ్ అవుతూ ఉంటాయి. మనం ఎంత పెట్టినా కానీ అది మాటి మాటికి జారిపోతూ ఉంటుంది కదా. దిమ్మ లూజ్ అవ్వకుండా టైట్గా ఉండాలి అంటే ఈ టిప్ అనేది యూజ్ చేయండి. దిమ్మ లూజ్ అయితే అది ఎక్కడెక్కడో పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో నెయిల్ పెయింట్ అనేది ఉంటుంది కదా, నెయిల్ పెయింట్ తీసుకోవాలి. ఇలా నెయిల్ పెయింట్ తీసుకున్న తర్వాత దిమ్మకి సీల ఉంటుంది కదా, ఆ సీలకి కొంచెం నెయిల్ పెయింట్ని అప్లై చేసేసుకోవాలి. ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది, 100% వర్క్ అవుతుంది. ఇలా నెయిల్ పెయింట్ అప్లై చేసిన తర్వాత దీన్ని ఒక 5 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. నెయిల్ పెయింట్ బాగా ఆరిపోయిన తర్వాత ఈ దిమ్మని మనము పెట్టుకున్నట్లయితే దిమ్మ జారిపోకుండా ఉంటుంది, ఊడకుండా ఉంటుంది, పెట్టుకున్నప్పుడు టైట్గా కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దిమ్మ లూజ్గా ఉంటే మళ్ళీ దాన్ని తిరిగి రిపేర్ చేయలేం కాబట్టి ఇలా ట్రై చేయొచ్చు. దిమ్మ పోతుందనే భయం కూడా ఉండదు. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఉల్లిపాయలతో ఒక మంచి టిప్ అయితే చూసేద్దాము. ఉల్లిపాయలు తీసేసుకొని దానిపైన తొక్క తీసేయాలి. ఇలా తొక్క తీసేసుకున్న తర్వాత ఉల్లిపాయని స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా కొంచెం మందంగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ స్లైస్ని మన అరికాళ్ళు ఉంటాయి కదా, అరికాళ్ళ మధ్యలో పెట్టుకోవాలి. అరికాళ్ళ మధ్యలో పెట్టుకున్న తర్వాత పైనుండి సాక్స్ తొడిగేయాలి. ఇది చాలా పాతకాలం పద్ధతి. ఇలా అరికాళ్ళలో ఆనియన్ పెట్టి పైనుండి సాక్స్ తొడిగి నైట్ అంతా ఉంచుకొని పొద్దున్నే తీసేయాలి. ఉల్లిపాయలో పాస్పరిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి రక్తాన్ని శుద్ధి చేయడానికి, రక్త ప్రసరణ పెంచడానికి బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. అంతేకాకుండా జలుబు, జ్వరం లాంటివి ఉన్నా కానీ ఇలా సాక్స్లో ఆనియన్ పెట్టి నైట్ అంతా ఉంచుకోవడం వల్ల అవి తొందరగా తగ్గిపోతాయి. బాడీలో ఉన్న హీట్ని కానీ చెడు టాక్సిన్స్ని కానీ ఈ ఆనియన్ తీసేస్తుంది. ఇది చాలా పురాతనమైన పద్ధతి. ఇలా డైలీ చేయడం వల్ల క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. అంతేకాకుండా అస్తమా ఉన్న వాళ్ళకి ఇది న్యాచురల్ హోమ్ రెమెడీగా పనిచేస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి బీపీ, షుగర్ లాంటి ఎన్నో వ్యాధులు ఉండడం వల్ల వాళ్ళు డైలీ ఎన్నో రకాల మెడిసిన్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎక్కువగా మెడిసిన్స్ యూజ్ చేయడం హెల్త్కి అంత మంచిది కాదు. అలాంటప్పుడు ఇలాంటి న్యాచురల్ పద్ధతులను వాడి బాడీలో ఉన్న చెడు టాక్సిన్స్ని తీసేయడానికి వీలుగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం జర్నీ చేసినప్పుడు ఇలాంటి ఆయిల్ బాటిల్స్ తీసుకెళ్తూ ఉంటాం కదా. మనం క్యాప్ ఎంత గట్టిగా పెట్టినా కానీ ఒక్కోసారి ఆయిల్ లీక్ అవుతూ బట్టలన్నింటికి అంటుతుంది కదా. అలా కాకుండా ఉండాలి అంటే ఒక బెలూన్ తీసేసుకొని ఇలా హాఫ్ వరకు కట్ చేసేసుకొని ఈ బెలూన్ని బాటిల్ క్యాప్కి పెట్టేసుకొని రబ్బర్ కనుక వేసుకున్నారనుకోండి, ఆయిల్ అసలు లీక్ అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ లీక్ అయినా బ్యాగ్లో ఉన్న బట్టలకు అంటకుండా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. ఇదే టిప్తో మనం సిరప్ బాటిల్స్ని కూడా తీసుకెళ్ళచ్చు.
పిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా జర్నీ చేసినప్పుడు సిరప్ బాటిల్స్ తీసుకెళ్తూ ఉంటారు కదా, అలా సిరప్ బాటిల్స్ లీక్ అయినప్పుడు డ్రెస్లకంతా అంటి డ్రెస్ అంతా బ్యాగ్ అంతా పాడవుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా బెలూన్ని పెట్టేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్నారనుకోండి, అది లీక్ అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ లీక్ అయినా అంటకుండా ఉంటుంది. ఇదే విధంగా నెయిల్ పెయింట్కి కూడా ఇలా బెలూన్ని హాఫ్ వరకు కట్ చేసుకొని వేసుకున్నారనుకోండి, ఇది పగిలినా కానీ ఈ ముక్కలు అనేవి నెయిల్ పెయింట్ అనేది బ్యాగుకి కానీ డ్రెస్లకు కానీ అంటకుండా ఉంటుంది. అంతే అండి ఈరోజు టిప్స్. ఈరోజు టిప్లో ఏ టిప్ నచ్చింది కామెంట్ చేయండి.